ఉపనిషత్ దర్శిని -19 కఠోపనిషత్తు తరువాయి భాగం. పరావిద్యను కోరగోరేవాడికి దాన్ని చక్కగా అర్థం చేసుకోవటానికి సుశిక్షితమైన, స్వచ్ఛమైన, పరిపుష్టమైన మనస్సు అవసరం. అతడు సాధనా చతుష్టయ సంపన్నుడు కానిదే ఆత్మవిద్యను పొందలేడని అర్థమవుతుంది. నిత్యానిత్య వస్తు వివేకము, ఇహముత్ర ఫలభోగ విరాగము, శమదమాది షట్ట సంపత్తి మరియు ముముక్షత్వము అనే సాధనా చతుష్టయ సంపద నచికేతనకు ఉందా? ఆత్మవిద్యను సరిగ్గా గ్రహించే సామర్థ్యం ఉన్నదా అని తేల్చుకునేటందుకు రకరకాలుగా పరీక్షిస్తున్నాడు యముడు. సుఖ మార్గాలు రెండు. ఒకటి శ్రేయోమార్గము, రెండవది ప్రేయోమార్గము. దేవుని దయతో మాత్రమే లభ్యమయ్యే జ్ఞానమోక్షాలే శాశ్వత సుఖమున అనగా అమృతత్వం అని గ్రహించి యోగ మార్గము ద్వారా జ్ఞానప్రాప్తి కోసం ప్రయత్నించడమే శ్రేయోమార్గం. ఇహలోకంలో సుఖం, అలాగే చనిపోయాక స్వర్గాది సుఖాలను ముందరి జన్మలో సుఖానుభవాన్ని కోరుకుంటూ చేసే కర్మ, పూజ, వ్రతం, యజ్ఞం ఇవన్నీ కలిపితే అదే ప్రయోమార్గం. జ్ఞానం అనేది తర్కంతో కానీ వినడం ద్వారా కానీ లభించదు. సూక్ష్మాతి సూక్ష్మము, అత్యంత శక్తివంతము అయిన ప్రణవమే దాని మూలం. ప్రణవోపాసనలో కలిగే ఆత్మ ప్రసన్నత వల్లే జ్ఞానప్రాప్తి అవుతుంది. దాన్ని కోరుకునేవాడు ఇంద్రియాలను, మనస్సును నిగ్రహించుకొని బుద్ధిని నిర్వికారం చేసి పరమాత్మ ధ్యానంలో లీనం కావాలి. ధ్యాన యోగంతో అతన్ని దర్శించి తీక్ష్ణ బుద్ధితో అతన్ని తెలుసుకోవాలి. మనసు యొక్క చాంచల్యం లేని స్థితే ధ్యానం. దీని సాధనకు అవసరమైన ఆత్మతత్వము అతి సూక్ష్మ పరిమాణములో ప్రతి జీవిలోనూ ఉంది. అందువల్ల ఆత్మజ్ఞానం తనలోనే కలుగుతుంది, బయటకు కలగదు. అంటే బహిర్ముఖ స్థితిలోనే కలగదు. ఆత్మజ్ఞానం పూర్ణంగా లభించడం అనేది మానవ జన్మలోనే సాధ్యం. దేవపితృలోకాల్లో ఇది సాధ్యం కాదు. అందువల్ల దేవుని ఉనికిపై స్థిరమైన నమ్మకం కలిగి సాధన ద్వారా యోగస్థితిని పొందాలి.
హృదయం నుండి వివిధ దిక్కులకు 101 నాడులు వెడుతున్నాయి. వాటిలో సుష్మా అనే నాడి ఊర్ధ్వగమనాన్ని సాధిస్తేనే యోగస్థితి సాధ్యం. జ్ఞానప్రాప్తితో ఇంద్రియసుఖాది సర్వమోహాలు నశించి పూర్ణ సత్య సాక్షాత్కారమైన ఆ వ్యక్తి జీవన్ముక్తుడవుతాడు. ఇది ఈ ఉపనిషత్తు యొక్క సమగ్ర సారాంశము. సశేషం.